సమస్తం అప్పటికి సమస్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానని యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఉంది. దప్పికొనుచున్నాను అను యేసు మాట ఆయన ఉన్న స్థితిని గుర్తు చేస్తుంది. శరీరం అలసిపోయినప్పుడు సహజంగానే దాహం కలుగుతుంది. ఆ దాహం తీర్చుకోవడానికి శరీరం తప్పించిపోతుంది. యేసయ్య శిలువ మీద పలికిన మాటలో తన శరీర బాధని వ్యక్తపరిచారు. మండుటెంటలో భూమికి ఆకాశానికి మధ్యలో మాంసపు ముద్దలా ఆయన వేలాడుతూనే ఉన్నాడు. ఆయన సిలువ కొయ్యపై బిగించబడక ముందు పొందిన శ్రమలు వర్ణాతీతము. గురువారం రాత్రి శిష్య బృందంలో కలిసి మేడగదిలో పస్కా భోజనం చేశారు. శిష్యులందరూ కలిసి ఆయన ఆయనతో యేసుప్రభు గారు అందరూ కలిసి మేడగదిలో పస్కాను భుజించారు. శిష్యులందరూ భోజనం చేశారు. కానీ అతనితో పాటు యూదా కూడా ప్రభు శరీరాన్ని పుచ్చుకున్నారు, కానీ రక్తాన్ని పుచ్చుకోలేదు. ఎందుకంటే అప్పటికే ఆయన శరీరంలో సాతాను ప్రవేశించింది. ఆయన పట్టుకుని ఆయనను శిష్ ఇస్కరియోతు యూదా అప్పగించినప్పుడు ఆయన పట్టుకుని ప్రధాన యాజకుని ఇంట్లోకి ఈడ్చుకుని తీసుకుని పోయారు. ఆయన్ని ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఆనాటి రోమా సంప్రదాయం ప్రకారం కొరడా దెబ్బలు కొట్టడం వారి ఆచారమట. ఆయన ముఖం మీద మువేసి గడ్డం మీద వెంట్రుకలు పెరికి ఆయన ముఖం మీద గుద్దటం కొట్టడం ద్వారా కారుతున్న రక్తం ఎండిపోయి ఉమ్మి రక్తం ఏకమై బెరడు కట్టుకుపోయింది. సిలువ అనేది చాలా భయంకరమైన క్రూరమైన క్రియ. ఆ సిలువ మీద ఆరు గంటలు యేసుప్రభు వేలాడాడు. తన బరువైన శరీరము సిలువపై నుండి వేలాడుచుండగా కలుగు శరీర వేదన బాధను అనుభవిస్తూనే ఉన్నారు. రాత్రంతా విచారణ, అన్న దగ్గరకు, కైపా యొద్దకు, పిలాతు యొద్దకు, ఇలా తెల్లవారే వరకు ఆ రోమా సైనికులు ఆయనను పీడిస్తూనే కాలం గడిపారు. నిద్రలేదు, ఆకలి దప్పికలు లేవు. ఉదయం మరలా పిలాతుకు అప్పగించారు. ఇలా దాదాపు ఆయన పద్నాలుగు గంటలు వేధించారు. గెత్సెమనేలో బంధించినప్పటి నుండి సిలువకు కొట్టు వరకు సిలువపై ఆరు గంటలు వేలాడాడు. ఇంచుమించు ఇరవై గంటల శ్రమలు పొందారు. ఎన్నో విధములుగా అలసిపోయిన ప్రభువు శరీరాన్ని దాహాన్ని గూర్చి మాట్లాడుచున్నారు. మనిషి భోజనం చేసిన భోజనం చేయకపోయినా బ్రతకలేమో కానీ నీళ్లు తాగడం చాలా కష్టతరం. యేసయ్య జీవితం అంతా ప్రవచనానుసారమే జరిగింది. దప్పిక అనే మాట మనకొరు వాడిన మాటే. దేవదూతలకు దాహం ఉండదు. అలసిన శరీరానికి కానీ, బలహీనంగా ఉన్న శరీరానికి కానీ, జ్వరంతో ఉన్న శరీరానికి కానీ దప్పిక ఉంటుంది. ఆకలి, నిద్ర, అలసట, దుఃఖం, దాహము ఇవన్నీ శరీర ప్రక్రియలే. యేసయ్య మన వలనే మన కొరకు శరీరధారి రావడం వల్ల ఆయన మనవలే శోధింపబడ్డారు. పాపుల కొరకైన దప్పిక సర్వ మానవాళిని పాపములను రక్షించాలని దప్పిక, వీరిని నీతిమంతులుగా తీర్చాలని దప్పిక యేసయ్యను ఎంతగానో బలపరిచింది. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు దప్పికొనడు. ఆయన ఇస్తానన్న నీళ్లు ఎవరు తాగక ఆయన ఇచ్చిన నీళ్లు త్రాగిన వారు ఉన్నారు, తాగిన వారు ఉన్నారు. ఆయన ఇచ్చిన నీళ్ళు త్రాగిన వారే తిరిగి ఆయనకి దాహం తీర్చకుండా ఆయన సిలువ మీదనే అలాగే విడిచిపెట్టారు. బండ నుండి నీళ్లు రప్పించి అనేకులు దాహం తీర్చినోడు నేను దప్పుకొనుచున్నాను అంటున్నాడు. నిస్సారమైన జలముల సారవంతమైన వాటిగా రుచిగల మార్చినోడు దప్పికంటున్నాడు. దాహం కొన్న వాళ్ళారా నీళ్ళ యొద్దకు రండి అన్నవాడు దప్పికొన్నాడు. నీ హృదయంలోని జీవధారలు బయలుదేరినన్నవాడు దప్పికొన్నాడు. నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొన్నమన్నవాడు దప్పికొన్నాడు. నా యందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి జీవనదులు పారునన్నవాడు దప్పికొన్నాడు. జీవజలములు బొగ్గు యొద్ద నడిపిస్తానన్నవాడు దప్పికొన్నాడు. దప్పికొన్న వారికి దాహం తీర్చడానికి మనం ఏం చేయవలెను? దప్పికొన్న వారులారా నీళ్ళ యొద్దకు రండి, నేను మీకు నీళ్ళిచ్చెదను. రోకలు లేకపోయినను వచ్చి కొని దాహం తీర్చుకొనమని పిలిచి దప్పికొనెను గనుక ఆయన ఇచ్చు జలములు త్రాగి దాహం తీర్చుకుని ఆయన కృపలో జీవించుము అని యెషయా యాభై యాభై ఐదు అధ్యాయంలో ఒకటో వచనంలో ఉంది. దప్పుకొన్న యేసుకు ఏమిచ్చిరి? చిరకతో నిండి ఉన్న పాత్ర యొక్క అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. యూదా సమాజంలో శిలువ మీద తలలిల్లే వారికి ఒక దుఃఖ వేదనను బాధనను మరిచిపోవు నిమిత్తమును మత్తు కలిగించడానికి ఆ చిరక ఇవ్వడం వాడుక. ఆయనను ఎంతో దాహం వే వేసినను అయినను పెదవులు తడారిపోయినను ఆయన నాలుక అంగటికి అంటుకుని పోయినను ఆ మత్తు త్రాగనిష్టపడలేదు. ఆయనకు స్పృహ తప్ప స్పృహ తప్పలేదు. ఆయన స్పృహలోనే ఉండి శిలువ కార్యం జరిగించుకున్నటకు ఆయన ఇష్టపడెను. చిరక అనగా చేదు. ఇది మానవునికి పాపమునకు గుర్తు, వారి దుష్కార్యములకు గుర్తు. క్రీస్తు శుద్ధీకరణ ఉన్నది. కానీ ఈ దుష్ట జనాంగము మరియు రోమా రౌడీలు ఆయనకు చేదునిచ్చిరి. ప్రియులారా, కొద్ది చేదు అనుభవం గురించి బైబిల్లో కొన్ని సత్యములు గమనించండి. హిస్సోపు ఇది మనకు పరిశుద్ధ గ్రంథంలో కొన్ని చోట్ల కనబడుతుంది. హిస్సోపు ఒక చిన్న మొక్కని లేక ఇదొక వనమూలిక అని అంటారు. ఇది ఒక కుంచెలాగా గుబురుగా పెరుగునని కూడా అంటారు. మన పూర్వీకులు పస్కా పండుగ ఆచరించేటప్పుడు చిరకను త్రాగించేవారు. హిస్సోపు కొన్ని సత్యాలు గమనిద్దాం. గొర్రెపిల్ల రక్తము హిస్సోపు కంచె, కుష్ఠరోగి ఒక రక్తము, పాప పరిహార్థ బలి హిస్సోపు, అపవిత్రత పవిత్రత హిస్సోపు, దావీదు హిస్సోపు, హిస్సోపు నిబంధన రక్తము. ఏసయ్య దప్పిక ఎట్లు తీరును? ఏసయ్య మనము దాహము తీర్చుటన్నాడు. మనము ఆయన ఆశించిన ఆత్మీయ అనుభవం పొందుటకు ద్వారా ఆయన దాహం తీర్చగలము. ఆయన మనకు రక్తదానము చేయగా మనకు ఆయన జలదానం చేసి ఉన్నాడు. మనకు రక్షణ క్రమమును జరిగించుటలో దాహం కొన్న యేసయ్య పొందిన దప్పిక మనలను ఆత్మీయ దప్పిక కలిగించుటలో మనము అట్టి దప్పిక కలిగి యేసు కొరకు జీవించుదుము గాక. ఆమేన్.